కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో శ్రీరామ ఆలయానికి ధ్వజస్తంభంకు శ్రీకారం. రౌతులపూడి మండలంలో మల్లంపేట గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో పీపుల్స్ స్టార్ రెడ్డి నారాయణమూర్తి నిర్మించిన శ్రీరామాలయం నిర్మాణం ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈరోజు శ్రీరామాలయం ధ్వజస్తంభానికి చుట్టుచున్నాయి. ఈరోజు మొదలుకొని రేపు వచ్చే శ్రీరామనవమికి ధ్వజస్తంభాన్ని పూర్తి చేయుచున్నాము. కావున మల్లంపేట గ్రామ నాయకులు, పెద్దలు, ప్రజలు, యువత, అలాగే చుట్టుపక్కల గ్రామ పెద్దలు, ప్రజలు, నాయకులు, యువత మీ సహాయ సహకారాలు అందిస్తారని శ్రీరామాలయ అభివృద్ధి కమిటీ తరపున కోరుతున్నాం.
నారాయణమూర్తి గారు నిర్మించినటువంటి మన మల్లంపేట గ్రామంలో రామాలయం నందు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆర్ నారాయణమూర్తి గారు నిర్మించిన రామాలయమునకు మరి ఈ రోజున సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా వస్తుంది. కాబట్టి ఏదైతే ధ్వజస్తంభం లేదో దాన్ని నిర్మించుటకు ఈరోజు మల్లంపేట గ్రామంలో గ్రామ నాయకులు, పెద్దలు, చుట్టుపక్కల గ్రామాల నాయకులు సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్మించుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మరి రేపు వచ్చే శ్రీరామనవమి నాటికి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చే చేసుకుందామని కోరుకుంటున్నాం. ఇట్లు శ్రీ రామాలయం అభివృద్ధి కమిటీ, మల్లంపేట.
ఈరోజు రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో పీపుల్ స్టార్ are Narayanamurthy గారు నిర్మించిన శ్రీ రామాలయం గుడిలో ధ్వజస్తంభం కార్యక్రమం మా గ్రామస్తుల సహ సహాయ సహకారాలతో, అలాగే చుట్టుపక్కల గ్రామ పెద్దలు, ప్రజలు, అలాగే రాజకీయ నాయకులు అందరి సహాయ సహాయ సహకారాలు కూడా ఈ యొక్క రామాలయానికి ఇది పెద్ద ఎత్తున చేయవలసిన కార్యక్రమం కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల గ్రామాల తరపున కూడా అందరి సహాయ సహకారాలు కూడా ఈ మా గ్రామానికి చేసి మా గ్రామాన్ని అభివృద్ధి కార్యక్రమంలో నడిపిస్తారని మీకు మా గ్రామ అభివృద్ధి కమిటీ తరపున, మా గ్రామ ప్రజల తరపున, యూత్ తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన గ్రామానికి సపోర్ట్ చేస్తారని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రౌతులపూడి మండలం మల్లంపేట గ్రామంలో శ్రీ రామాలయం పీపుల్ స్టార్ are Narayanamurthy గారు నిర్మించి ఇరవై తొమ్మిది సంవత్సరాలు కావచ్చున్నది కాబట్టి ఈ రోజున మేము ఆ శ్రీరామాలయంకు ధ్వజస్తంభాన్ని పూర్తి చేసే కార్యక్రమంలో పాల్గొన్నాం. మా గ్రామ పెద్దలు మరియు ప్రజలు మరియు యువత సహకారంతో మరియు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ నాయకులు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు శ్రీరామాలయం అభివృద్ధి కమిటీ, మల్లంపేట.
జై జై శ్రీరామ్.
ఈరోజు చాలా సుదినము. మన మల్లంపేట గ్రామంలో గౌరవనీయులైనటువంటి శ్రీ ఆర్ నారాయణమూర్తి గారు సుమారుగా ఇరవై తొమ్మిది సంవత్సరాల క్రితం అత్యంత వైభవమైనటువంటి శ్రీ రామాలయం నిర్మించి ఉన్నారు. ఆ యొక్క రామాలయం నందు ధ్వజస్తంభం ఏర్పాటుకు మన యొక్క గ్రామ ప్రజల యొక్క పెద్దలు, పిన్నలు అందరి యొక్క సహాయ సహకారం మరియు ఇతర పెద్దలతో, చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర గ్రామ ప్రజలతో సహా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవలసిందిగా కోరి ప్రార్థిస్తాం. దీనికి ముఖ్య కారణం అనగా ఒక దైవ కార్యక్రమానికి, అనగా మన గ్రామంలో వేయించుకున్నటువంటి శ్రీరాముడికి ఈవేళ ధ్వజస్తంభ కార్యక్రమం అంటే ఎవరో ఒక రూపాయి ఇచ్చినా సరే కోటి రూపాయలు ఇచ్చినట్టుగా శ్రమదానంగా భావించి మీ యొక్క గ్రామాన్ని, మన గ్రామం అయినటువంటి ఈ మల్లంప మల్లంపాటి గ్రామాన్ని ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి ఎలవేళ కాపాడి రక్షించి అఖండ ఆయువు ఆరోగ్యంతో ఉండవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి దాతలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి, ఇది చాలా పెద్ద ఎత్తు కార్యక్రమం, ఈ కార్యక్రమం అందరూ చేయూతనిచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.